Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ 18వ తేదీ రాత్రి 7:47 దేవగురువైన బృహస్పతి మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కర్కాటక సంక్రమణం గురువుకు జరుగుతోంది. సహజంగా గురువు సంవత్సరానికి ఒకసారి మారతాడు. కానీ అతిచారం వల్ల, వేగంగా కదలటం వల్ల సంవత్సరం పూర్తి కాకముందే మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి అక్టోబర్ 18 రాత్రి 7:47 వెళుతున్నాడు. అలా వెళ్ళిన గురువు నవంబర్ 11వ తేదీ వక్రించి కర్కాటకంలోనే ఉంటాడు. ఆ తర్వాత డిసెంబర్ 5వ తేదీ వక్ర గురువు మళ్ళీ వెనక్కి వచ్చి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే ఈ గురువు అతిచారం వల్ల అదృష్టం పట్టబోతున్నటువంటి 5 రాశులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రపరంగా గోచార గురువు ఏ రాశులకు యోగిస్తాడంటే మన జన్మరాశి నుంచి లెక్కపెట్టినప్పుడు వచ్చే రెండో రాశిలో కానీ, ఐదో రాశిలో కానీ, ఏడో రాశిలో కానీ, తొమ్మిదో రాశిలో కానీ, 11వ రాశిలో కానీ గురువు సంచారం ఉంటే ఆ రాశులకు గురువు విశేషంగా యోగిస్తాడు. అతిచారం వల్ల గురువు కర్కాటకంలోకి వచ్చాడు కాబట్టి ఈ గురువు అతిచారం వల్ల యోగించే మొట్టమొదటి రాశి మిథున రాశి. ఎందుకంటే మిథున రాశి నుంచి చూసుకున్నప్పుడు గురువు అతిచారం రెండో స్థానంలో మిథున రాశి వాళ్ళకు ఉంది. మిథున రాశి వాళ్ళకి గురువు అతిచారం రెండో స్థానంలో కర్కాటకంలో ఏర్పడుతోంది కాబట్టి మిథున రాశి వాళ్ళకి డిసెంబర్ 5 వరకు ధనపరంగా బాగుంటుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. మిథున రాశి వాళ్ళ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. కాబట్టి మిథున రాశి వాళ్ళకి గురువు అతిచారం డిసెంబర్ 5 వరకు యోగిస్తుంది. ఆ తర్వాత గురువు అతిచారం యోగించే రెండో రాశి మీనరాశి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి ఈ గురువు అతిచారం 5వ స్థానంలో ఏర్పడుతుంది. కాబట్టి మీనరాశి వాళ్ళు ఎవరైనా సరే కొత్తగా వివాహం అయిన వాళ్ళకి సంతానం కోసం ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే సంతానం గురించిన శుభవార్త వింటారు. అలాగే 5వ స్థానం అనేది ఆధ్యాత్మికతను తెలియజేస్తుంది. డిసెంబర్ 5 వరకు ఆధ్యాత్మికత పెరిగి తీర్థయాత్రలకు వెళతారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. భగవద్ అనుగ్రహం వల్ల పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. కాబట్టి గురువు అతిచారం మీనరాశి వాళ్ళకి తొందరగా పనులు పూర్తి కావటానికి విశేషంగా సహకరిస్తుంది. ఆ తర్వాత అతిచార గురువు యోగించేటటువంటి మూడో రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి వాళ్ళకి ఈ గురువు అతిచారం అనేది 7వ స్థానంలో ఏర్పడుతుంది. 7వ స్థానంలో గురువు అతిచారం మకర రాశి వాళ్ళకి జరుగుతుంది కాబట్టి అది వివాహ స్థానం కాబట్టి వివాహం కావాల్సిన మకర రాశి వాళ్ళకి సంబంధాలు నిశ్చయం అవుతాయి. అలాగే మనసుకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవటానికి అవకాశాలు పెరుగుతాయి.
అలాగే మకర రాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. మకర రాశి వాళ్ళు ఎవరైనా భాగస్వామ్య వ్యాపారాలు చేస్తూ ఉంటే భాగస్వామ్య వ్యాపారాలు అనుకూలిస్తాయి. ఏడో స్థానంలో గురువు అతిచారం అనేది మకర రాశి వాళ్ళకి ఈ ప్రత్యేకమైనటువంటి విషయాల్లో బాగా యోగిస్తుంది. ఆ తర్వాత గురువు అతిచారం వల్ల యోగించేటటువంటి నాలుగో రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళకి గురువు అతిచారం 9వ స్థానంలో ఏర్పడుతుంది. 9వ స్థానం భాగ్యస్థానం అంటారు, పూర్వజన్మ పుణ్య ఫలితం కలిసి వచ్చే స్థానం అంటారు. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి పూర్వజన్మల్లో చేసినటువంటి పుణ్యకర్మల వల్ల వచ్చే అదృష్టం బాగా కలిసి వస్తుంది. దానివల్ల ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ వృశ్చిక రాశి వాళ్ళకి డిసెంబర్ 5 వరకు అన్ని రకాలుగా అదృష్టం కలిసి వచ్చి విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఆ తర్వాత గురువు అతిచారం వల్ల యోగించే ఐదో రాశి, ఆఖరి రాశి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈ గురువు అతిచారం అనేటటువంటిది 11వ స్థానంలో ఏర్పడుతుంది. 11వ స్థానాన్ని లాభస్థానం అంటారు. కన్యారాశి వాళ్ళకి లాభస్థానంలో గురువు అతిచారం ఏర్పడుతుంది కాబట్టి ప్రతి పనిలో కన్యారాశి వాళ్ళకి డిసెంబర్ 5 వరకు లాభమే ఉంటుంది. ఆర్థిక పరంగా ఇంతకు ముందు కంటే లాభం ఉంటుంది. కుటుంబ జీవితం ఇంతకు ముందున్న సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి దేవగురువైన బృహస్పతి అక్టోబర్ 18 రాత్రిపూట అతిచారం వల్ల కర్కాటక రాశిలోకి ప్రవేశించటం వల్ల యోగించేటటువంటి 5 రాశులు కూడా, మొట్టమొదటి రాశి మిథున రాశి, రెండో రాశి మీనరాశి, మూడో రాశి మకర రాశి, నాలుగో రాశి వృశ్చిక రాశి, ఐదో రాశి కన్యా రాశి. మిగిలిన రాశుల వాళ్ళు మాత్రం దేవగురువైన బృహస్పతి బలాన్ని పెంచుకోవటానికి డిసెంబర్ 5వ తేదీ వరకు ఈ అతిచారం వల్ల వచ్చే చిన్న చిన్న ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని రోజు 21 సార్లు చదువుకోండి. అలాగే దీంతో పాటుగా గురుబలం పెరగటానికి రోజు చిటికెడు పసుపు నీళ్ళలో వేసుకుని స్నానం చేయండి. డిసెంబర్ 5 వరకు వచ్చే గురువారాలు నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండండి. అలాగే డిసెంబర్ 5 వరకు వచ్చేటటువంటి గురువారాల్లో ఎప్పుడైనా వీలైనప్పుడు కేజింబావు శనగలు పసుపు వస్త్రంలో మూటగట్టి దానం ఇవ్వండి. స్తోత్రాల పరంగా దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం. ఈ 5 రాసుల వాళ్ళు తప్ప మిగిలిన రాసుల వాళ్ళు గురువు అతిచారం వల్ల వచ్చే చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడటానికి దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని చదువుకోండి. అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరమైనటువంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా పాటించాల్సిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.